Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే work from home job music teacher. ఈ ఉద్యోగంలో మీరు పియానో, గిటార్, వయలిన్ వంటి మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ లేదా వోకల్స్ ఆన్లైన్గా స్టూడెంట్స్కి టీచ్ చేస్తారు. మీరు వేరే వేరే లెవెల్స్కి అనుగుణంగా క్లాసెస్ డిజైన్ చేసి స్టూడెంట్స్కి ప్రాపర్ టెక్నిక్స్, ప్రాక్టీస్ టిప్స్ మరియు మ్యూజిక్ థియోరీ గైడెన్స్ అందిస్తారు. ఈ ఉద్యోగం రిమోట్గా ఉంటుంది, అంటే మీరు మీ ఇంటి నుండి పని చేయవచ్చు. రోజుకు ఒకటి మూడు సెషన్స్ కండక్ట్ చేయవచ్చు. టైమింగ్ చాలా ఫ్లెక్సిబుల్. శాలరీ పర్ సెషన్ లేదా మంత్లీ బేసిస్లో ఉంటుంది. కొత్త వారికి ఆన్లైన్ టీచింగ్ టెక్నిక్స్ మరియు మ్యూజిక్ గైడెన్స్ పై ట్రైనింగ్ ప్రొవైడ్ చేయబడుతుంది. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ ఒక వంద శాతం ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ ఎనిమిది వందల తొంభై రెండు. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా తెలుగు హోమ్ వర్క్ జాబ్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.